క్రైస్తవ మత ప్రబోధకుడు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై పారదర్శకంగా విచారణ నిర్వహించి దోషులకు శిక్ష పడేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ అధ్యక్షులు, జీసస్ ప్రేయర్ హౌస్ అధినేత bishop doctor M Ramesh Kumar demand చేశారు. ఆయన మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేస్తూ స్థానిక బాపూజీ నగర్లో ఉన్న జీసస్ ప్రేయర్ హౌస్ నుంచి ర్యాలీగా బయలుదేరి అరవింద నగర్ జంక్షన్ వద్దకు చేరుకున్నారు. అక్కడ రహదారిపై ధర్నా నిర్వహించిన అనంతరం రమేష్ కుమార్ ఆధ్వర్యంలో క్రైస్తవులు ప్రార్థనలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మృతదేహంపై చాలా గాయాలున్నాయని, ప్రమాదం జరిగితే అన్ని పెద్ద గాయాలు ఎలా ఉంటాయని ప్రశ్నించారు. అది హత్యగానే క్రైస్తవ సంఘాలు భావిస్తూ ఇప్పటికే ఆందోళన చేపట్టినట్లు తెలిపారు. దానిలో భాగంగానే తాము కూడా నిరసన ధ్వని పేరుతో ఆదివారం కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఆయన మృతిపై ఎగతాళిగా మాట్లాడిన కరుణాకర్, సుగుణ, రాధా మనోహర్ దాస్, పార్వతి, హమారా ప్రసాద్ అనే వ్యక్తుల్ని అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు. వారిపై ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ పవ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి వంగలపూడి అనితలకు ఫిర్యాదు చేసినట్టు వివరించారు. వారి నిరసనతో అరవింద నగర్ జంక్షన్లో ట్రాఫిక్ స్తంభించింది.
చంపేశారని ఎనభై పర్సెంట్ పైన చాలామంది రూఢిపరుస్తున్నారు. ఆ బాధతో మేముంటే మరి కొంతమంది రాధా మనోహర్ దాస్ పిలకోడు, ఆ పిలకోడు చాలా గందరగోళం చేస్తూ చాలా చోట్లకి వెళ్తూ హేళన చేస్తూ ఎటకారిస్తూ మాట్లాడుతున్నాడు. దాంతోపాటు అమారా ప్రసాద్ అనేవాడు, వాడు కూడా మరి తాగి పడి పడిపోయాడు, అదే యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిందని అంటున్నాడు, అది తప్పు. అంతేకాక ఇంకో ఆవిడ పార్వతి అంట, ఆవిడ ఆవిడ ఎక్కడో మాకు తెలియదు కానీ ఎగతాళిగా ఏగ ఏలకోళంగా మరి పాట పాడుతూ ఎక్కిరిస్తూ మాట్లాడుతుంది. అంటే క్రైస్తవులు అంటే చులకన అయిపోయిన ప్రతి నా కొడుక్కి క్రైస్తవులు కానీ కళ్ళు తెరిస్తే సింహం నిద్ర లేచినట్టే ప్రతి ఒక్కరి సంగతి తేలుస్తాం, ప్రతి ఒక్కరి సంగతి తేలుస్తాం, ఊరుకునేది లేదు. ఆడు ఎవడైనా సరే ఎలాగున్నా సరే ఆల్రెడీ మేము చాలా మందిని రిక్వెస్ట్ చేసాం. మరి చంద్రబాబు నాయుడు గారు మా తరపుని ఆ ఫుటేజీలన్నీ సేకరించి న్యాయం జరిగిస్తున్నారు. అలాగే మరి నాయకులందరూ చాలా మంది కూడా న్యాయం జరిగిస్తానని మాకు మాట ఇచ్చారు. న్యాయం కోసం ఎదురు చూస్తున్నాం.